కాంగ్రెస్ పై తెలంగాణ మాజీ మంత్రి హరీష్ రావు కీలక కామెంట్స్ చేశారు. వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం మాట తప్పిందని ఆరోపించారు. ఇచ్చిన హామీలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీకి ఓటర్లు చురకలంటిస్తేనే హామీలన్నీ అమలవుతాయన్నారు. కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పాలంటే త్వరలో జరిగే ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఓడించాలని కోరారు. కాంగ్రెస్ పార్టీలో గుడుంబ ఏరులై పారుతుందని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ప్రజలకి కన్నీళ్లు తెచ్చిందని హరీష్ రావు ఆవేదన వ్యక్తం చేశారు.
కోటేస్తే భవిష్యత్తు ఉండదు. కాంగ్రెస్ కోటేస్తే వాళ్ళు చేసిన తప్పులను, వాళ్ళ మోసాలను మనం అంగీకరించినట్టు అవుతుంది. నేను మళ్ళీ చెప్తున్నా, అనుకోవద్దు మీరు. రెండు వేల పెన్షన్ నాలుగు వేలు ఇవ్వకపోయినా మనం ఓటేసినట్టు అవుతుంది. పదిహేను వేల రైతు బంధు ఇవ్వకుండా ఓటేసినట్టు అవుతుంది. ఐదు వందల బోనస్ ఇవ్వకుండా ఓటేసినట్టు అవుతుంది. రెండు లక్షల రుణమాఫీ ఇవ్వకుండా ఓటేసినట్టు అవుతుంది. తులం బంగారం ఎగబెట్టినా ఓటేసినట్టు అవుతుంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మనం జాగ్రత్తగా ఏ ప్రజలను చైతన్యవంతం చేయాలి. బాగా ఆలోచించండి. నిజంగా kcr ప్రభుత్వం లేకపోతే, kcr లేకపోతే తెలంగాణ వచ్చినావే? తెలంగాణనే రాకపోతే కామారెడ్డి జిల్లా అవుతుండనావే? అవుతుండనా? కామారెడ్డికి ఒక ప్రత్యేకత ఉంది. తెలంగాణ ఉద్యమంలో తొలినాళ్లలో గులాబీ జెండాను గుండెకు హత్తుకొని ఆ రోజు నిజామాబాద్ జిల్లా పరిషత్ గెలిచిందంటే అది కామారెడ్డి ప్రాంతం యొక్క చైతన్యం అని చెప్పి చెప్పుకోక తప్పదు. రెండు వేల ఒకటిలో రెండు జిల్లా పరిషత్లే గెలిచినాం మనం. పార్టీ పెట్టిన ఆరు నెలలకే ఒకటి నిజామాబాద్ జిల్లా, రెండోది కరీంనగర్ జిల్లా. ఆ రోజు కామారెడ్డి, ఎల్లారెడ్డి ప్రాంతంలో అన్ని మండలాలు గెలిచి నిజామాబాద్ జిల్లా పరిషత్ను కైవసం చేసుకొని ఈ గులాబీ జెండాకు జీవం పోసిన ప్రాంతం ఈ కామారెడ్డి ప్రాంతం. నేను మీతో కోరేది ఒక్కటే, సరే మొన్న శాసనసభ ఎన్నికల్లో పొరపాటో గ్రహపాటో ఏదో జరిగిపోయింది, గతం గతః, భవిష్యత్తు మీద దృష్టి పెడదాం. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మన సత్తా చాటి మన అభ్యర్థిగా గాలి అనిల్ కుమార్ గారిని పెద్ద మెజార్టీతో గెలిపించాల్సిన అవసరం ఉంది. అనిల్ ఉద్యమకారుడు. ఆయన రెండు వేల ఒకటిలోనే గులాబీ జెండా బట్టి kcr నాయకత్వంలో పనిచేసిన ఒక ఉద్యమకారుడు ఇవాళ గాలి అనిల్ కుమార్ గారు. అంటే మొదటి నుంచి పార్టీలో ఉండి ఉద్యమాల్లో పనిచేసినటువంటి వ్యక్తి అనిల్ కుమార్.